ప్రభు నందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త పదహారవ అధ్యాయం పది నుంచి పదమూడు వచనాలు చదువుతాను, వినండి. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయములో నమ్మకముగా ఉండని యెడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును? మీరు పరుల సొమ్ము విషయములో నమ్మకముగా ఉండని యెడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును? ఏ సేవకుడును ఇద్దరి యజమానులను సేవింపలేడు. వాడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేక ఒకరిని అనుసరించి ఒకని తృణీకరించును. మీరు దేవునిని సిరిని సేవింపలేరని చెప్పాను. దీని భావాన్ని వివరిస్తాను, దయచేసి వినండి. దేవుని బిడ్డలారా, ఈ లోక సంపదను ఉపయోగించడాన్ని గూర్చి యేసు ప్రభు ఈ భాగములో మనతో మాట్లాడుతున్నాడని అర్థం చేసుకోవాలి. ఈ లోక సంపద అంతా దేవుందని మొదట మనం గ్రహించాలి. ఈ లోక సంపద విషయంలో మనము గృహ నిర్వాహకులు మాత్రమే. మనము కొద్ది ధనాన్ని ఉపయోగించే విధానం, అలాగే విస్తారమైన ధనాన్ని ఉపయోగించే విషయాన్ని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఉదాహరణకి, ఒక రూపాయిని దొంగిలించిన వాడు వెయ్యి రూపాయలు దొంగిలించడానికి వెనకాడడు కదా. అలాగే కొంచెములో నమ్మకంగా ఉన్నవాడు అనేకమైన వాటి మీద నమ్మకముగా దేవుడు నియమిస్తాడు అన్న భావాన్ని మనం గ్రహించాలి. దేవుడు మనల్ని కనిపెడుతున్నాడు సుమా. మనం ఈ లోకములో మనకున్న వరాలను, ధనాన్ని, తెలివిని నమ్మకంగా ఖర్చు చేస్తే ఆయన ఆత్మ సంబంధమైన వరాలను, సంపదను కూడా అనుగ్రహిస్తాడు సుమా. ఈ లోకంలో మన వరాలను దుర్వినియోగం చేస్తే రాబోయే లోకం అంటే పరలోకములో మనకేమీ దొరకదు అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. మన యజమాని ఆస్తిని యథార్థంగా వాడకపోతే ఆయన దాన్ని లెక్క చూసి మన సొంత ఆస్తిని అంటే పరలోకములో మన స్వాస్థ్యమును ఇవ్వడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అది నమ్మకముగా ఉన్నవారి అందరి కోసమే పరలోకములో కూర్చబడిన ధనము. ఒకడు ఇతరుల ధనాన్ని నిర్లక్ష్యంగా వాడితే తన ధనాన్ని కూడా అదే విధంగా వాడతాడు కదా. కాబట్టి దేవుడు అతని స్వాస్థ్యాన్ని ఆపివేస్తాడు అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. కాబట్టి భయముతోనూ వణుకతోనూ దేవుడు మనకిచ్చిన సమయాన్ని, దేవుడు మనకిచ్చిన డబ్బును, దేవుడు మనకిచ్చిన తలాంతులను, దేవుడు మనకిచ్చిన వరాలను గృహ నిర్వాహకులుగా నమ్మకంగా దేవునికి ఉపయోగిస్తేనే పరలోకములో శాశ్వతమైన ధనాన్ని మనము సంపాదించుకుంటాం. అట్టి శాశ్వతమైన పరలోక ధనము మీద మనసు పెట్టి భూమి మీద దేవుడు మనకిచ్చిన దాన్ని నమ్మకంగా వాడే భాగ్యము, మనసు ఇప్పుడే తండ్రి మనకు ప్రసాదించును గాక. Amen. God bless you all.